శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. వృషభ రాశి అదృష్ట యోగం ఉంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మేలు చేస్తాయి. వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. పొదుపు అవసరం. అపార్థాలకు ఆస్కారం ఇవ్వకండి. ఉద్యోగులు ఆత్మవిశ్వాసంతో బాధ్యతల్ని నిర్వర్తించాలి. ఓర్పుతో వ్యవహరించాలి. ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. శనీశ్వరుడితో సహా నాలుగు గ్రహాల అనుకూలత వల్ల ఆదాయం ఎబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. అత్యుత్తమ ఫలితాలు అనుభవానికి వస్తాయి. ప్రధానంగా ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలు, పనులు కొద్ది శ్రమతో పూర్తవుతాయి. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. వృత్తి జీవితం బాగా బిజీగా సాగిపోతుంది. ఆర్థిక సమస్యల నుంచి కొద్దిగా గట్టెక్కుతారు. మితిమీరిన ఔదార్యంతో ఇతరులకు సహాయం చేస్తారు. అనవసర ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. బంధుమిత్రుల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. సతీమణికి, పిల్లలకు సమయం అనుకూలంగా ఉంది. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండకపోవచ్చు. స్నేహితులు తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. ఆస్తి వివాదం రాజీ మార్గంలో పరిష్కారం అవుతుంది. లక్ష్మీ అష్టోత్తరం పఠించండి. శుభం భూయాత్.